హలో స్టూడెంట్స్, మళ్ళీ వచ్చేసాను మీకు తప్పు ఒప్పులు చెప్పడానికి. కొన్ని పదాలు ఈరోజు తప్పులు ఒప్పులు నేర్చేసుకుందామా మరి? ఆల్రెడీ ఏది తప్పు ఏది ఒప్పు, తప్పు ఒప్పు చూద్దాం ఇప్పుడు. బాలులు అంటే బాలురు, బాల అంటే బాలలు అనొచ్చు, కానీ బాలుడు అన్నప్పుడు బాలుడులు, బాలులు అలా అనమాట. బాలురు అంటాం. అది బాలులు అని కొందరు అనేస్తూ ఉంటారు, అది తప్పు అనమాట. భాగస్థులు, భాగస్థులు ఏమేమి తప్పులు కనపడ్డాయి?
ఆవిడ పొద్దున 6, 6:30కు వచ్చి కొంచెం అమ్మవారికి అలంకారం చేయమన్నారు.
బాకి వత్తు, సుకి వత్తు కదా, తావత్తు అనమాట.
అయిపోయిన తర్వాత నేను చెప్తాను, ఆ టైంకి.
మహత్యం, చాలామంది దేవుడి మహత్యం దేవుడి మహత్యం అంటూ ఉంటాం కదా, అది పలికేటప్పుడు అలా పలుకుతున్నాం, కానీ రాసేటప్పుడు మహాత్మ్యం అని రాస్తామన్నమాట.
ఆవిడ పొద్దున వచ్చి అలంకారం చేసేసి వస్తారు.
మావత్తు యావత్తు రెండు రావాలి, కానీ మనం ఒక యావత్తుతోటే పలుకుతామన్నమాట. మహాత్మ్యం అంటాం, మహాత్మ్యం అని కూడా అనాలి మహా అయితే కనుక, కానీ మహత్యం అని మనం పలుకుతాం రాసేటప్పుడు అలా రాయమన్నమాట. స్వాతంత్ర్యం, చాలామంది ఏమంటారు స్వాతంత్రం అని మాట్లాడుతూ ఉంటాం కదా మనం, స్వాతంత్ర దినోత్సవం, స్వాతంత్రం వచ్చింది అంటూ ఉంటాం, కానీ అది తప్పు అన్న విషయం అందరికీ తెలుసు. స్వాతంత్ర్యం తాకి రావత్తు యావత్తు సున్నా, సా కాదు తా, స్వాతంత్ర్యం కాదు స్వాతంత్ర్యం అని అనాలన్నమాట. మధ్యాహ్నం, మధ్యాహ్నం వచ్చానంటారు, మధ్యాహ్నం కాదు మధ్యాహ్నం.
పొద్దున్న వచ్చారు పొద్దున మొదలు రాత్రి ఫోన్ చేశారు.
ధాకి యావత్తు హాకి నావత్తు, మధ్యాహ్నం కాదు మధ్యాహ్నం కాదు మధ్యాహ్నం అన్నమాట.
10ంటికల్లా సాయి గారిని పంపించండి, ఈవో గారు ఉన్నారు, అది చూసేసుకుని ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ చూసుకుని వీళ్ళేమో అటు వెళ్ళమన్నారు, నన్నేమో అటు పంపారు.
మృగం, మృగం ఇది కూడా మృనే, కానీ రుత్వం మనం ఉపయోగిస్తాం. దేనికి రుత్వం ఉపయోగించాలి, దేనికి రావత్తు ఉపయోగించాలి అనేది తెలుసుకుని రాయాలన్నమాట.
సరే సోమవారం.
యజ్ఞం, యజ్ఞం కాదు కదా మనం అనేది, యజ్ఞం అంటాం కదా. కాబట్టి జాకి ఎని రాసి సున్నా పెట్టాలి. గాకి నా ఒత్తుకి జాకి ఎని ఒత్తుకి చాలా తేడా ఉంది. కానీ చాలామంది పలకడం అగ్నం అనే రాస్తారు. చాలామంది గాకి నా ఒత్తే ఉపయోగిస్తారు అన్నమాట. కానీ అలా ఉపయోగించకూడదు. మనకి ఇన్యా అనే అక్షరం ఉంది కదా, ఇన్యా అనే అక్షరం ఉంది కదా, వాటిని కూడా మనం ఉపయోగించుకోవాలి కదా. మొదులు అంటాం మనం, మొదులు కాదు మొదలు. లాదుకి కొమ్ము అవసరం లేదనమాట. మొదులు కాదు మొదలు అంటాం. యుద్ధం, ముద్ద కాదు యుద్ధం. ఇది కింద ఒత్తు లేకపోతే అది యుద్ధం అవ్వదనమాట, యుద్ధం అవుతుంది. కాబట్టి ఒత్తు ధావత్తు పెట్టాలి కింద. రజితం, రజితం, రజిత అనొచ్చు కానీ రజితం అని మనము రజతం అంటాం. రజత పతకం అంటాం అనమాట. కాబట్టి జీ బదులు జ రాస్తాం. రశ్మి, రశ్మి, సూర్యరశ్మి అంటే ఈసీ కూడా రాదు, కానీ మనం పలికేది రశ్మి గురించి అనమాట. రశ్మి అన్నప్పుడు రశ్మి అని ఈ సి రాకూడదు, షీ రావాలి. అదే సూర్యరశ్మి అయితే కనుక ఈ సి వస్తుంది అనమాట, మెలికి సా వస్తుంది. ఇప్పుడు రాసుకుందాము రశ్మి అని సూర్యరశ్మి గురించి. సూర్యరశ్మి, ఇది ఇక్కడ రశ్మి రాయమన్నాం కదా అని ఇక్కడ కూడా సూర్యరశ్మి రాస్తే అది తప్పు అవుతుందన్నమాట. సూర్య రశ్మి అని రాయాలి. చూసారా, ఒక అక్షరం ఒక చోట అలా రాయమన్నారు కదా అని వేరే చోట కూడా రాసేస్తే అది తప్పు అవుతుంది. తప్పు దగ్గర కరెక్ట్ అని వాదించి తప్పు మాటలు రాయకూడదు. రెండు పలికేటప్పుడు చాలామంది రెండు ఒకటి రెండు అని పలుకుతారు, కానీ రెండు కాదు, అది రెండు. రాకి ఒత్వం కాదు పెట్టాల్సింది, ఎత్వం. రెండు. వెంకటచాలం ఏం చేస్తూ ఉంటారంటే చాలామంది దీర్ఘం అవసరమైన చోట తీసేసి అక్కర్లేని చోట కన్ఫామ్గా పెడుతూ ఉంటారు. కాబట్టి అలా జరిగిన మిస్టేకే ఇది. వెంకటాచలం అనడానికి వెంకటచాలం అని రాసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి దీర్ఘం దీనికి పెట్టాలి, దీనికి తీసేయాలి. కాబట్టి ఈ మాట తప్పుని ఒప్పుకుంటాం. ఒప్పందం, ఇది ఒప్పందమే కదా, ఒప్పందం కాదు కదా. ఒప్పందం అంటే ఇది ఓ రావాలన్నమాట, వా కాదు ఓ, ఓ రావాలి. వైద్యం, వైదయం ఏంటి? వాయిద్యంకి వచ్చిన తిప్పలు. దయం కాదు, దాకి యావత్ అన్నమాట, వాకి దీర్ఘం. వాయిద్యం. వైద్యాన్ని కూడా ఇలా రాస్తారు, వైదయం అంటే ఏందో అర్థం కాదు అసలు. వైద్యం అన్నమాట. వీళ్ళు వెళ్ళి వైద్యం చేయించుకుంటే ఇది కరెక్ట్ అవుతుంది కదా. వైద్యం అంటే ఏమనాలి దాన్ని? వరహవా తరం. దేనికి దీర్ఘాలు పెట్టాలి, దేనికి తీసేయాలి ఇందులో ఒకసారి చెప్పండి. వరహవాతరం అంటే వరాహావ తారం, వరాహావతారం. రాకి దీర్ఘం పెట్టాలి, హాకి దీర్ఘం పెట్టాలి, వాకి అవసరం లేదు, తాకి అవసరం లేదు, తాకి పెట్టాలి. కానీ కావాల్సిన చోట పెట్టకుండా అక్కర్లేని చోట పెట్టేసి ఏదేదో చేసేస్తూ ఉంటారు. వాత్సల్యం, వాత్సల్యం కరెక్టేనా? కాదు అని మీకు కూడా తెలుసు కదా. వాత్సల్యం చా కాదు స, తాకి సావత్తు పెట్టి రాయాలన్నమాట. వాత్సల్యం. వ్యవసాయం, వ్యవసాయం అనేది వ్యవసాయం చేసేవాళ్ళు మాట్లాడతారు, అది భాష మాట్లాడే వరకు ఓకే, కానీ రాసేటప్పుడు మాత్రం మనం వ్యవసాయం అని రాస్తామన్నమాట. ఏ బదులు వ్యవసాయం. వాళ్ళు ఎడ్యుకేటెడ్ కాదు కనుక వ్యవసాయం వ్యవసాయం అంటారు. మనం రాసేటప్పుడు మాత్రం వ్యవసాయం అని రాయాలి. వ్యతిరేకం వినడానికి కరెక్ట్గానే అనిపిస్తుంది కదా, వ్యతిరేకం కరెక్టే కదా అనుకుంటాం, కానీ రాయడానికి అది వ్యతిరేకం. ఇలా రాయడం వ్యతిరేకం అన్నమాట. ఎందుకు? వే కాదు వ్యా రావాలి, వాకి యావత్ అనేది రావాలన్నమాట. శపథం, శపథం అంటే రాంగ్, శపథం ఇదే కరెక్ట్. శపథం కాదు శపథం అనమాట. శామంతి, శామంతి అని కొంతమంది పలకచ్చు, కానీ రాసేటప్పుడు దీన్ని ఏమని రాయాలి మనం? చామంతి అని మాత్రమే రాయాలి. శాఖలు చా రావాలన్నమాట. శాస్త్రజ్ఞులు, శాస్త్రజ్ఞులు. ఇదేంటి రాసే పద్ధతి? సాకి తావత్తు రావత్తు రెండు రావాలి, కానీ ఒకటి పెట్టేస్తే ఎలా సరిపోతుంది? శాస్త్రజ్ఞులు. జూకి ఇని ఒత్తిస్తే జ్ఞు అని పలుకుతామన్నమాట. జూకి ఇని ఒత్తి ఇవ్వాలి, సాకి తావత్తు రావత్తు రెండు ఇవ్వాలి. ఇక్కడ ఒకటే ఇచ్చారు కనుక, ముందు రాశారు కనుక ఇది శాస్త్రజ్ఞులు. శాస్త్రజ్ఞులు పలికేటప్పుడు దగ్గరగా ఉన్నట్టుగా ఉంటాయి, కానీ రాసేటప్పుడు మాత్రం ఇంత తేడా ఉంటుందన్నమాట. శిష్యులు, శిష్యులు కాదు శిష్యులు. షుకి సు ఒకటే అక్షరం, కానీ ఇక్కడ షూ రావాలి. ఇదే షూ రావాలన్నా అని చెప్పి వేరే చోట అవసరం లేని చోట ఈ షూ తీసుకొచ్చి పెట్టేస్తూ ఉంటారు. కానీ సులభం, రాయడం అంత సులభం కాదు. సులభం అని రాస్తేనే సులభం అవుతుంది. అది ఈ షూ కాదు ఈ షూ రావాలి, బా కాదు బా రావాలన్నమాట. ఇప్పుడు బా రావాలి, అప్పుడే అది సులభం అవుతుంది, కానీ లేకపోతే అది సులభం అవుతుంది. శకటం, సాకి ఎత్తం అవసరం లేదు. శకటం అంటే సరిపోతుంది. శకటం అంటే సరిపోతుంది అన్నమాట. దానికి ఎత్తం అవసరం లేదు. ఓకేనా? ఇక్కడ వరకు చాలు కదా. ఇంకా ఉన్నాయి మీకోసం ఇంకొక భాగాలు వస్తాయి, ఇంకా రెండు భాగాలు వస్తాయి మీకోసం నేను రాసినవి. 1-2 భాగాల్లో మీకు తప్పొప్పులు అనేవి అవగొడతాను. తర్వాత మళ్ళీ వేరే రకాల పదాలు మీకు నేర్పించడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. ఇంతవరకు ఇవన్నీ చక్కగా నేర్చుకొని మీరు తప్పొప్పుల్ని తెలుసుకోండి.